ఈ వీడియో స్కిప్ చేసేకండి. నేను రాసిన సొంత పాట ఉంది. దేవునికి మనం ఏమిచ్చినా సరే రుణం తీర్చుకోలేం అనే సందర్భంలో నేను రాసిన పాట. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ఎన్నో అద్భుతాలు చేస్తున్నావు కదా, ఎన్నో రకాలుగా కాపాడుతున్నావు కదా. పక్షిరాజు తన బిడ్డలను తన రెక్కల చాటున కాపాడినట్టు నీవు మమ్మల్ని కాపాడుతున్నావు కదా. ఆ కాపాడిన విధానం నాకు తెలియాలయ్యా, ఆ ప్రత్యక్షతను నాకు తెలియజేయి తండ్రి అని నేను ప్రార్థన చేసుకునేవాడిని. ఆ ప్రార్థన చేసుకున్న విధానంలో దేవుని ప్రత్యక్షతలో, ఆయన కాపుదల్లో, ఆయన కాపాడే విధానం, ఇవన్నీ నా కళ్ళకు కట్టినట్లు కనిపిస్తున్నాయి. దేవునికి వందనాలు. మీరు కూడా అలా ప్రార్థన చేసుకోండి. ఆ ఉదాహరణకు ఒకటి చెప్పనా, ఒక సామాన్యుడి జీవితంలో ఆ బియ్యం, ఉప్పు, కారం, చింతపండు, నూనె ఇలా అన్నీ కూడా సకాలంలో అన్ని సమకూరుస్తున్నాడు ఆయన. ఒక్కొక్క టైంలో కష్టపడడానికి వెళ్తాం, లేకపోతాం, అయినా సరే ఆయన పోషించే విధానం ఉంది చూసారా, అది అద్భుతం. దేవునికి స్తోత్రం. దేవునికి మనం ఏమిచ్చినా కూడా రుణం తీర్చుకోలేం. ఈ పాట వినండి, మీకు కూడా నచ్చుతుందని నేను నమ్ముతున్నాను. ఏమిచ్చినా తీరేనా నీ రుణం, నానందం నీవిచ్చిన వరం. ఏమిచ్చినా తీరేనా నీ రుణం, నానందం నీవిచ్చిన వరం. వ్యాధి బాధ పోయెను, కృపావరం కలిగెను. వ్యాధి బాధ పోయెను, కృపావరం కలిగెను. ఏమిచ్చినా తీరేనా నీ రుణం, నానందం నీవిచ్చిన వరం. ఒంటరిగా ఉన్న నాకు తోడు నీవే అయినావు, శ్రమలలో ఉన్న నన్ను రక్షింపవచ్చావు. ఒంటరిగా ఉన్న నాకు తోడు నీవే అయినావు, శ్రమలలో ఉన్న నన్ను రక్షింపవచ్చావు. యబ్బోకు రేవు వద్ద ఒంటరైన యాకోబును ఇశ్రాయేలుగా మార్చి ఆశీర్వదించావు. యబ్బోకు రేవు వద్ద ఒంటరైన యాకోబును ఇశ్రాయేలుగా మార్చి ఆశీర్వదించిన వాడ, ఏమిచ్చినా తీరేనా నీ రుణం, నానందం నీవిచ్చిన వరం. హల్లెలూయా.